హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో పాతకాలం నాటి ఎంతో హెల్దీ, ఎంతో బలాన్నిచ్చే ఒక మాల్ట్ చూపించబోతున్నానండి. చాలా చాలా హెల్దీ, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ మాల్ట్ అయితే తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఈ మాల్ట్ అయితే ఒక 15 రకాలు అయితే కలిపిన మాల్ట్ అనమాట అండి. ఇదైతే మీకు కావాలంటే కనుక పైన స్క్రీన్ నెంబర్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, మీరు వాట్సాప్కి మెసేజ్ చేయండి, కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూసారు కదా, చాలా రకాల ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయన్నమాట అండి. ఇదైతే మొలకెత్తించి డ్రై రోస్ట్ చేసి మనం మిల్క్ అయితే పట్టిస్తామన్నమాట. చాలా మంచిది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే చిన్న సగ్గు బియ్యం ఉంటాయి కదా, అవైతే ఒక అరగంట అయితే నానబెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి అదే పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకొని దాంట్లో వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం ప్రాసెస్ అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఆ గిన్నెలో మీకు ఎంత కావాలంటే నేను 2 టేబుల్ స్పూన్ కాబట్టి 2 గ్లాసులు అయితే వేసుకున్నాను. వాటర్ అయితే వేసుకొని దాంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటే ఆ వాటర్తో పాటు అవి కూడా ఉడికిపోతాయి అన్నమాట. వేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మనం బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం కూడా ఒక 3 టేబుల్ స్పూన్ అనమాట వేసుకున్నాను. కొంచెం మనకి టేస్ట్ స్వీట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. కరిగేటలోపు మనకి ఆ సగ్గుబియ్యం కూడా ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి మనం మిక్స్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని మనం కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టుకొని అది బాగా ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అనమాట అండి. దీంట్లో ఫ్లేవర్ కోసం మనం యాలక్కాయలు 2 చితక్కొట్టుకొని వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. వేసుకున్న తర్వాత మనకి ఇష్టం తగ్గట్టు ఏవైతే వేసుకోవచ్చు అనమాట. ఇవి ఏంటంటే క్యారెట్ తురుము వేసానండి, కొంచెం కొబ్బరి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రజెంట్ లేదు కాబట్టి నేను వేయలేదనమాట. దీంట్లో మనం పిస్తా జీడిపప్పు వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అది కూడా వేసాను నేను. అంతేనండి, రెడీ అయిపోయింది. ఒక్క పొంగు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా మంచిదనమాట అండి. చాలా బలం, నీరసం కానీ మనకి చాలా తగ్గుతుందనమాట అండి. డైలీ రోజు ఇది ఒక గ్లాస్ తీసుకుంటే మనం టిఫిన్ కూడా అవసరం లేదండి, ఇది సరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బెల్ ఐకాన్ కొట్టండి. Thank you.